మామాటానా మాన్తేని పాగాగా దిం కెలి నింగాగాగాగాగాగాగాగా. ¡Gracias! కోటిరత్న మాంబను కోటిరత్న మాంబను మీ వరుడైన జగన్నాథ స్వామి వారి జగన్నాథ స్వామి వారికి స్వామివారి కళ్యాణం ఎవరు చూశారో ఎంతమంది ధన్యత పెట్టారు తెలియదు కానీ ఈరోజు ప్రత్యక్షంగా స్వామివారి కళ్యాణం చూస్తున్న వారు ప్రతి జన్మ కూడా ధనబమ్మ చక్కగా చేస్తున్న వారు చూస్తున్నారు

క్లాసులు కావాలట సమర్పించిన బంగారు పోస్తు మా అమ్మవారికి స్వామి వారికి వాడుతారు స్వర్ణ కిరీటాన్ని సమర్పిస్తున్నారు స్వామివారికి మన ఆంజనేయ స్వామి దేవాలయ నిర్మాణం స్వామివారి పొంది సాయిబాబా అయితే ఎట్లా వెలిగిపోతున్నారో మన జగన్నాథ స్వామి కూడా ప్రపంచం అంతా కూడా వెలిగిపోతూ స్వామివారి అందరూ